డిసెంబర్ ఐదున తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, బెంగాలీ, హిందీ భాషల్లో రిలీజ్ కాబోతుంది pushpa 2. గత నెల నవంబర్ ముప్పైన ఈ మూవీ కోసం ఇండియాలో బుకింగ్స్ మొదలయ్యాయి. ఆల్ ఓవర్ ఇండియాలో పదిహేను వేల ఏడు వందల యాభై నాలుగు షోలకి అడ్వాన్స్ బుకింగ్స్ జరిగాయి. ఆరు పాయింట్ యాభై తొమ్మిది లక్షలకి పైగా టికెట్లు అమ్ముడయ్యాయి. మార్నింగ్ షోస్ కి విపరీతమైన డిమాండ్ పెరిగింది. ఇప్పటికే వీటి ద్వారా ముప్పై రెండు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూళ్లయ్యాయి. అందులో తెలుగు షోలు గరిష్టంగా ఆక్యుపెన్సీ నమోదు చేసుకుంటున్నాయి. తెలుగు రాష్ట్రాలలో పదహారు పాయింట్ ముప్పై ఐదు కోట్ల రూపాయలు గ్రాస్ కలెక్షన్ రాగా హిందీ బెల్ట్ లో పద్నాలుగు పాయింట్ ఎనభై నాలుగు కోట్ల కలెక్షన్స్ వసూళ్లు రాబట్టింది. ఇక ఈ రానున్న మూడు రోజుల్లో అడ్వాన్స్ బుకింగ్స్ లో పుష్పగాడి టికెట్ల ప్రభంజనం డెబ్బై కోట్లు దాటే అవకాశం ఉంది. ప్రపంచవ్యాప్తంగా అల్లు అర్జున్ కి భారీ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉందంటే అది పుష్ప వల్లే. ఆనాడు ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలైన పుష్ప రిలీజ్ అయ్యాక పాన్ ఇండియా రేంజ్ లో ప్రభంజనం సృష్టిస్తే నేడు పార్ట్ టూ రిలీజ్ కి ముందే రికార్డులను కొల్లగొడుతుంది. మరో మూడు రోజుల్లో విడుదల కానున్న ఈ సినిమా కోసం ఇటీవల ప్రీ సేల్ బుకింగ్స్ ఓపెన్ చేశారు. అలా ఓపెన్ చేశారో లేదో ఇలా రికార్డు స్థాయిలో టికెట్స్ అమ్ముడవుతున్నాయి. ఓవర్సీస్ లో ప్రీ సేల్ బుకింగ్స్ హవా చూపిన ఈ మూవీ నార్త్ సైడ్ లో కూడా సత్తా చాటుతుంది. హిందీ వర్షన్ లో టికెట్స్ ఓపెన్ చేసిన వెంటనే హాట్ కేకుల్లా ఇరవై నాలుగు గంటల్లో లక్ష టికెట్స్ సేల్ అయ్యాయి. తెలుగు రాష్ట్రాల్లో పోలిస్తే నార్త్ లోనే ప్రీ సేల్ బుకింగ్ ఎక్కువగా జరిగినట్లు తెలుస్తోంది. నార్త్ లో ఇప్పటి వరకు మూడు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రెండు టికెట్లు అమ్ముడుపోగా తెలుగు వర్షన్ కోసం రెండు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల పంతొమ్మిది టికెట్లు సేల్ అయ్యాయి. ఓవరాల్ గా ఈ సంఖ్య ఆరు లక్షలు దాటిపోయింది. రిలీజ్ కి ముందే పుష్పరాజు దేశవ్యాప్తంగా సత్తా చాటుతున్నాడు. మూడేళ్ల క్రితం పుష్ప the rise లో వచ్చి పాన్ ఇండియా లెవెల్ క్రేజ్ తెచ్చుకున్న ఈ మాస్ హీరో ఈసారి pushpa the rule తో పాటు ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పిస్తున్నాడు. మరో మూడు రోజుల్లో విడుదల కాబోతున్నట్టు ఈ మూవీ రిలీజ్ కి ముందే రికార్డ్స్ కొల్లగొడుతోంది. ఇప్పటికే బిగ్గెస్ట్ ఇండియన్ రిలీజ్ సినిమాగా ఈ మూవీ పదకొండు వేల ఐదు వందల థియేటర్స్ లలో రిలీజ్ కాబోతుంది. అంతేకాదు, ఒక వెయ్యి ఇరవై ఐదు ప్లస్ కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసుకోవడమే కాకుండా హైయెస్ట్ టికెట్ రేట్స్ తో రిలీజ్ అవ్వడం, ఓవర్సీస్ లో అడ్వాన్స్ బుకింగ్ కలెక్షన్స్ దూసుకెళ్లడం, ఇలా ప్రతి దాంట్లో ఓ స్పెషల్ బ్రాండ్ ని చూపిస్తుంది. ఇవే కాకుండా మరో అరుదైన రికార్డుని తన అకౌంట్ లో వేసుకోనుంది pushpa two.